మనం ఇంటిలో వాడుకునే కరెంటును నీటి ద్వారా ఎలా తయారు చేస్తారో మీకు తెలుసా? ఇది అప్పర్ సీలేరులోని రిజర్వాయర్. అరకులో ఉన్న అన్ని వాటర్ ఫాల్స్ నుండి వచ్చిన నీరు ఈ రిజర్వాయర్కు చేరుతుంది. ఈ రిజర్వాయర్ నుండి కరెంటు తయారు చేయడానికి ఎంత నీరు అవసరమో అంత నీటిని బ్యారేజ్ గేటుని ఎత్తి అంత నీటిని విడుదల చేస్తారు. అక్కడ వదిలిన నీరు ఇక్కడ చెక్ డ్యాంకు చేరుతుంది. ఇక్కడ నుండి ఈ నాలుగు పైపుల ద్వారా కింది కను దూరంగా కనిపిస్తున్న పవర్ హౌస్కు చేరుతుంది. అంత ఎత్తు నుండి నీళ్లు ఫోర్స్గా పడటం వలన ఈ టర్బైన్ మిషన్స్ తిరుగుతాయి. ఈ జనరేటర్లు స్పీడ్గా తిరుగుట మూలంగా యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తిగా మార్చి మనం అందరం వాడుకునే కరెంటును సరఫరా చేస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నది అల్లూరి సీతారామరాజు జిల్లా సీలేరులోని హైడ్రో ఎలక్ట్రికల్ పవర్ ప్రాజెక్ట్. దీని పూర్తి వీడియో కావాలి అంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి.